పటాచేరు నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ రేపు ఇరవై శనివారం నాడు అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తనువు మనసు ఆత్మను ఏకం చేసే మహోన్నత సాధన యోగ అంతర్జాతీయ యోగా దినోత్సవ పురస్కరించుకొని నెల ఇరవై ఒకటి శనివారం ఉదయము పట్టంచెరు పట్టణంలో మైత్రి మైదానంలో వేల మందితో కలిసి యోగా దినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు యోగా ధాన్య విధాన రకాల అసనలు సూర్య నమస్కారాలు తదితర కార్యక్రమాలు నిర్వహించబడు ఇది ప్రతాంజలి అలాగే రామ్దేవ్ బాబా సంబంధించిన అలా ఆశ్రమాల నుంచి వచ్చిన కోచర్లు ఈ కోచింగ్ చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమంలో నియోజకవర్గ అన్ని వర్గాల ప్రజలు అన్ని స్థాయి అధి అన్ని అన్ని స్థానాల అధికారులు అన్ని స్థాయిల ప్రజాప్రతినిధులు కార్మికులు మహిళా సంఘాలు అన్ని విభాగాల క్రీడాకారులు వివిధ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఓం శాంతి హరే రామ హరే కృష్ణ బాబా కుల సంఘాలు ప్రభుత్వ మరియు ప్రైవేటు విద్యా సంస్థల విద్యార్థులు ఉపాధ్యాయులు జర్నలిస్టులు పుర ప్రముఖులు కాలనీ సంక్షేమ సంఘాల ప్రతినిధులు భారీ సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమం దిగి అంతంగా చేయాలని మనవి యోగా దినోత్సవంలో పాల్గొని ప్రతి ఒక్కరు యోగా ప్రాముఖ్యతను తెలిపే టీషర్ట్ అందజేయడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి నియోజకవర్గ ప్రజలను అందరినీ అన్ని వర్గాల ప్రజలను అన్ని మతాల ప్రజలను కోరడం జరుగుతాం